ఈరోజు కార్మికులకి పెంచినటువంటి పని గంటలు తగ్గించాలి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి మండల కేంద్రాల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే కార్మికులు పని వేళలు ఉన్నాయో ఎనిమిది గంటలు ఉన్నటువంటి సమయాన్ని పదమూడు గంటలు పెంచారు. పదమూడు గంటలు పెంచినటువంటి సమయాన్ని తగ్గించాలి, యథావిధంగా ఎనిమిది గంటల పనిదినాన్ని కొనసాగించాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నిన్న అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఎనిమిది గంటల పనిదినాన్ని పదమూడు గంటలు పెంచే విధంగా తీర్మానం చేశారు. తీర్మానం చేశారు దాన్ని తక్షణం రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు అడుగుతున్నాం. అంతేకాదు, మహిళలకి ఈరోజు వాళ్ళకి రోడ్డు మీద తిరుగుతుంటే వాళ్ళకి భద్రత లేదు. అనేక రకాలైనటువంటి లైంగిక వేధింపులు జరుగుతున్నాయి. అయినా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు కూడా రాత్రి వేళల్లో డ్యూటీలు చేయాలని చెప్పేసి తీర్మానం చేయడం అనేది పచ్చి దుర్మార్గం అని చెప్పేసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మహిళా సాధికారత అని చెప్పి చెప్తుంది. ఎక్కడ మహిళా సాధికారత? ఈరోజు మహిళలకి, శ్రామిక మహిళలకి రాత్రి వేళ డ్యూటీలు వేస్తే ఏం భద్రత ఉంటుందని చెప్పేసి ఈరోజు సిఐటియుగా ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. అంతేకాదు, నువ్వు అసెంబ్లీలో ఎనిమిది గంటల పనిదినాన్ని పెట్టుబడిదారుల లాభాల కోసం, నీ లాభాల కోసం పదమూడు గంటలు పెంచావే, మరి ఎందుకు జీతం పెంపుదల కోసం కానీ ఉద్యోగ పర్మనెంట్ కోసం కానీ వాళ్ళకు మౌలిక సౌకర్యం మీద నువ్వెందుకు తీర్మానం చేయలేదని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాం. కనీస వేతన చట్ట ప్రకారం చెప్తున్నాం, ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వని చెప్తున్నాం, పర్మనెంట్ చేయమని చెప్తున్నాం, ఈఎస్ఐ పిఎఫ్ ఇవ్వని చెప్పి చెప్తున్నాం. దీనికోసం మాట్లాడరు, పది గంటలు మాత్రం పెంచేస్తాం. ఇది పచ్చి దుర్మార్గం. నువ్వు ఖచ్చితంగా ఏదైతే కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినం ఉందో ఈ ఎనిమిది గంటల పనిదినాన్ని కొనసాగించాలి, పదమూడు గంటల పనిదినాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి సిఐటియుగా హెచ్చరిక చేయదలుచుకున్నాం.
నా పేరు శాంతి. మేము ట్రైబల్ మ్యూజియం వర్కర్గా చేస్తున్నాను. ఈ ఇంతకు ముందు మేము ఎనిమిది గంటలు మేము పని చేస్తున్నాం సార్. ఇప్పుడు ప్రభుత్వం వారు మాకు ఆ రాత్రి వేళలో కూడా ఇప్పుడు డ్యూటీలు వేయాలనేసి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం సార్? మాకు పిల్లలు పిల్లలతో మాకు చిన్న పిల్లలు ఉన్నారు, అందరికీ ఇబ్బంది. ఇప్పుడు ఉదయం పూట మాకు రక్షణ లేదు సార్. ఇప్పుడు రాత్రి పూట ఇప్పుడు మహిళలకి రక్షణ ఉంటుందని మేము ఎలా అనుకుంటాం సార్? మేము ఆ, దీన్ని మేము ఖండిస్తున్నాము. మేము ఏ విధంగా అయితే ఎనిమిది గంటలు మేము ఇక్కడ పని దినాలు చేస్తున్నామో ఆ విధంగానే మాకు ఎనిమిది గంటలు ఇక్కడ డ్యూటీ కల్పించవలసిందిగా ఈ ప్రభుత్వం వారికి కోరుతున్నాం సార్.
మహిళలకు నైట్ డ్యూటీని రద్దు చేయాలి. మహిళలకి నైట్ డ్యూటీలు రద్దు చేయాలి. మహిళలకి నైట్ డ్యూటీ రద్దు చేయాలి.